నమస్తే అండి, నేను Madhavi. Welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం పోచంపల్లి వచ్చామండి. పోచంపల్లిలో రత్న కలెక్షన్స్కి అయితే వచ్చాము. సో తను వచ్చేసి నవీన్ అండి.
నమస్తే అండి.
మనము దగ్గర దగ్గర two two and half years నుంచి మనము నవీన్ తోటి ట్రావెల్ చేస్తున్నాము. అండ్ పోచంపల్లిలో వీడియోస్ అయితే ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందంటే అంత మంచి రెస్పాన్స్ వచ్చింది. అండ్ శారీస్ అండి, ఇది లాస్ట్ టైము వీడియో చేసామండి మనము. సో ఏంటంటే కొంచెం తక్కువ కలెక్షన్, తక్కువ కలర్ కాంబినేషన్స్ తెచ్చాం. సో చాలా మంది కలర్ కాంబినేషన్స్ ఎక్కువ కావాలని అడిగారంట. ఇంకేమన్నా కలర్స్ ఉంటే పెట్టమన్నందుకు ఇదిగోండి ఇన్ని కలర్స్ అయితే దాదాపుగా ఎన్ని కలర్స్ ఉన్నాయి నాన్న?
ఇది ఆల్మోస్ట్ ఆల్ ఫార్టీ కలర్స్ ఉంటాయి, forty plus ఉంటాయి.
Forty colours. Okay, forty colours తెచ్చారండి. వీటి ప్రైసెస్ ఎంతమ్మా?
ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి మనకు ఎయిట్ థౌసండ్ రూపీస్ మనం ఇక్కడ సేల్ చేస్తున్నాము.
ఓకే
మన మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాం.
ఓకే ఓకే ఓకే
ఓకేనా. ఇది కూడా బట్ క్లాత్ కూడా చాలా ప్రీమియం ఉంటుంది. దీని స్పెషాలిటీ ఏంటంటే ఇది ఇంతకుముందు ఏంటంటే ప్లెయిన్ బార్డర్ వచ్చేది, ఇప్పుడు కడ్డీ బార్డర్ వస్తుంది మనకి.
ఆహాహాహా.
ప్యూర్ మన కంచి పట్టు శారీస్కి ఎట్లయితే కడ్డీ బార్డర్ వస్తుందో వీటికి కూడా అలానే కడ్డీ బార్డర్ వస్తుంది.
ఓకే
ఇంకోటి వీటి స్పెషల్ ఏంటంటే, అంటే అన్ని శారీస్ కాదు, కొన్ని శారీస్కి శారీ ప్లేన్ వచ్చేసి మనకు ఇప్పుడు గద్వాల్ ట్రెండింగ్లో ఉందిగా, గద్వాల్ కాన్సెప్ట్, బట్ మనం ఇక్కత్లో టై అండ్ డై ప్రాసెస్ చేసి టూ సైడ్ టెంపుల్ చేసాము.
ఓకే ఆహాహాహాహా. ఓకే
ప్లస్ వీటి స్పెషాలిటీ ఏంటంటే మనకు పళ్ళు వచ్చే వరకు ఇలా ఇక్కత్ డిజైన్ అని వస్తుంది. ఓకే, అంటే అన్ని శారీస్ కొన్ని కొన్ని శారీస్ వరకు మనకి క్లియర్గా ఈరోజు వీడియోలో ఏంటంటే మనం ప్రతి శారీ చూపిద్దాం, పళ్ళు ఎట్లా వస్తుందో కూడా చూద్దాం.
ఆహాహా. ఓకే ఓకే
పళ్ళు ఇక్కత్ డిజైన్ వస్తుంది, బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వస్తుంది. మన బ్లౌజ్ కూడా వర్క్ చేయవలసిన అవసరం లేదు.
ఆహాహా.
ఇది బ్లై మీకు బయట ఇది బ్లౌజ్ కొనాలన్నా పర్ మీటర్ వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ ఉంటుంది మేడం.
ఓకే ఆహా.
ఓకే, మనము ఈ శారీస్ ఏంటంటే మనం ఆ పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వస్తుంది.
ఓకే ఓకే ఓకే
పళ్ళు ఇట్లా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా వస్తుంది. మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే చాలా టోటల్ ప్లెయిన్ కాన్సెప్ట్ వస్తుంది.
ఆహాహా.
ఇది మనకు ఎట్లా అంటే చాలా అఫీషియల్గా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఓకే, చాలా అంటే క్లాసీ లుక్ ఉంటుంది.
ఈ ఇది ఇంకోటి ఏంటంటే ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మనం ఏజ్తో సంబంధం లేదు మేడం, ఎవరైనా కట్టవచ్చు.
అవునవును, కరెక్టే.
ఎందుకంటే శారీ ప్లేన్ వచ్చేసి టూ సైడ్ ట్రెడిషనల్ బార్డర్ వచ్చేసి ఇట్లా కడ్డీ బార్డర్ కూడా వచ్చింది.
అవును అవును.
టోటల్లీ ఇది హ్యాండ్లూమ్ మేడం, వీవింగ్ ప్రాసెస్.
ఓకే
ఇది దీనికి మనము ఎవరైనా కస్టమర్స్ ఏంటంటే మీరు ఒక వీడియో చూసి బై చేయాలనుకోండి, వాళ్ళకు డౌట్ ఉంటే మనం సిల్క్ మార్క్ కూడా ప్రొవైడ్ చేద్దాం మేడం. ఓకేనా.
ఓకే ఓకే ఓకే
లేదు అనుకుంటే మనం డైరెక్ట్ షాప్ కూడా విజిట్ చేయొచ్చు. మన షాప్ కూడా ఈజీ అడ్రస్ మనకు రత్న హ్యాండ్లూమ్స్ గూగుల్ కొట్టినా వచ్చేస్తుంది.
పోచంపల్లి. ఓకే,
ఓకేనా. మీకు వీడియో కూడా ఎక్కడ స్కిప్ కాకండి, ఎందుకంటే ఈ రోజు ఈ రోజు స్పెషాలిటీ ఏంటంటే మనం కూడా ఈ షాప్ మనం దాంట్లో మనం కంటిన్యూగా తీస్తాము. ఆల్మోస్ట్ ఆల్ ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ వచ్చింది అనుకుంటా మేడం గ్యాప్. ఓకే, ఇంకా అప్పటికి యాక్చువల్లీ ఎందుకు ఈరోజు ఎస్పెషల్లీ ఈ వీడియో తీస్తున్నామంటే లాస్ట్ టైం మనం జస్ట్ వీడియో ఎండింగ్లో ఒక ఫైవ్ సిక్స్ శారీస్ చూపించాము.
అవును అవును. ఓకే
చాలా కస్టమర్స్ వచ్చేసి మనకు ఏది మీ షాప్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి ఎందుకు చూపలేదు ఎందుకు చూపలేదు అన్నందుకు నేను మన మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఈరోజు ఇన్ని కలర్స్ అనేది మనము కస్టమర్ చూపించడం జరుగుతుంది.
ఓకే ఓకే ఆహాహాహా. ఓకే ఓకే
ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే సింగిల్ సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము.
ఓకే ఓకే.
ఇంకోటి ఏంటంటే మనం ఈ వీడియో కూడా ఎక్కడ స్కిప్ కావద్దు, ఎందుకంటే ప్రతి శారీ నేను ఈచ్ అండ్ ఎవ్రీ ఓపెన్ చేసి చూపిస్తాను.
యాక్చువల్గా శారీ అంటే మనం ఓపెన్ చేసి చూపిస్తేనే దాని లుక్ తెలుస్తుంది మనకి, కలర్ కాంబినేషన్స్ అవి.
ఎస్ ఎస్ అయితే నేను చెప్పాను కదా మేడం, ఆ కొన్నిటికి పళ్ళు బ్లౌజ్ డిజైన్స్, కొన్నిటికి డిజైన్ రావు అంటున్నాను.
ఓకే Okay
అన్నీ మనం క్లియర్గా వన్ బై వన్ క్లియర్గా ఓపెన్ చేస్తేనే మనకు దీంట్లో బ్లౌజ్లో డిజైన్ వస్తుందా డిజైన్ రాదని వస్తుంది.
okay okay
so మనం వన్ బై వన్ క్లియర్గా ఓపెన్ చేసి చూపిస్తాను.
okay
okay, hello అండి, hi, welcome to Ratna Handlooms అండి. ఆల్మోస్ట్ ఆల్ మనం వీడియోస్ చేయకుండా ఆల్మోస్ట్ ఆల్ ఫోర్ మంత్స్ అవుతుంది. ఓకే, ఈరోజు మీకు చూపించే ఐటమ్ వచ్చేసి పోచంపల్లిని కంప్లీట్ రన్నింగ్ కాన్సెప్ట్ అండి. శారీ వచ్చేసి మనకు ప్లేన్ వస్తుంది. ఇక్కడ శారీ చూసినట్టయితే మనకు మ్యాంగో ఎల్లో వచ్చింది. నెక్స్ట్ మనకు బార్డర్లో చూసినట్టయితే పై బార్డర్ చిన్నగా వచ్చి కింద బార్డర్ వచ్చేసి కొద్దిగా పెద్దగా వచ్చింది. ఇంకోటి ఈ బార్డర్లో కూడా మనకు కడ్డీ బార్డర్ అనేది రావడం జరిగింది. ప్లస్ టూ సైడ్ మనకు గద్వాల్ బార్డర్ అనేది రావడం జరిగింది. అది కూడా మనకు పోచంపల్లి ఇక్కత్ వీవింగ్లో వచ్చింది. ఈ శారీ స్పెషాలిటీ ఏంటంటే మనకు పళ్ళులో వచ్చేసి వీవింగ్ ఇక్కత్ పళ్ళు వస్తుంది. పళ్ళు అయితే ఎలా వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ అలానే వస్తుందండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ అండి, seven thousand eight hundred rupees అండి యాక్చువల్ ప్రైస్. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నామండి. ఓకే, ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అని జరుగుతుంది. సో మీరు వీడియో కూడా ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకని చెప్తున్నా అంటే ఈ శారీస్లో శారీ ప్లేన్ అండ్ పళ్ళు బ్లౌజ్ డిజైన్ వస్తుంది. ఒక్కొక్క ఒక ఫైవ్ సిక్స్ శారీస్ ఏంటంటే పళ్ళు బ్లౌజ్ అనేది డిజైన్ రాదు. మళ్ళీ మీరు ఇక్కడ శారీ సెలెక్షన్ చేసుకున్నాక మళ్ళీ ఇంటికి వచ్చాక మళ్ళీ ఇది బ్లౌజ్ డిజైన్ రావాలంటే దాన్ని మనం ఏం చేయలేము. సో మీకు శారీ కూడా ఒకసారి వన్ బై వన్ క్లియర్గా చూపిస్తాము చూడండి. నెక్స్ట్ ఇంకో శారీ వచ్చేసి చూడొచ్చు. శారీస్ అన్నీ మనకు ప్లేనే వస్తాయండి. టూ సైడ్ మనకు ట్రెడిషనల్ ఇక్కత్ బార్డర్స్ వస్తాయి అండ్ పళ్ళు బ్లౌజ్ కూడా మనకు డిజైన్ వస్తుంది. ఈ శారీ పళ్ళు చూసుకున్నట్టయితే పింక్ పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్. చెప్పాను కానీ కొన్ని శారీస్కి బ్లౌజ్ ప్లేన్ వస్తాయి, కొన్ని శారీస్కి డిజైన్ వస్తాయని చెప్పి. ఈ శారీకి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చిందండి. మనకు పళ్ళు వచ్చేసి డిజైన్ వచ్చిందండి. సో మనం ఓవరాల్ శారీ చూసుకున్నట్టయితే చిలక పచ్చ విత్ పింక్ కలర్ వచ్చిందండి. శారీ వచ్చేసి టోటల్ ప్లేన్ వచ్చిందండి. శారీ చూసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మంచి కలర్ కాంబినేషన్ అండి. ఓకే, శారీ వచ్చేసి ash and peacock blue colour అండి. ఈ శారీ కూడా ప్లేన్ కాన్సెప్ట్. ఇదని కాదండి, ఈ వీడియోలో మొత్తం మనకు టోటల్ శారీస్ అన్నీ ప్లేన్ కాన్సెప్ట్ వస్తాయి. ఓకే, మనకు శారీ చూసుకున్నట్టయితే శారీ ప్లేన్ ప్లేన్ వచ్చేసింది. టూ సైడ్ ఇక్కత్ బార్డర్ వచ్చేసింది. ఓకే, శారీ కూడా మనకు ట్రెడిషనల్ ఇక్కత్ డిజైన్ అనేది రావడం జరిగింది. ఓకే, మనం పళ్ళు చూసుకునొచ్చు. పళ్ళు ఇక్కడ చూసుకున్నట్టయితే స్మాల్ వీవింగ్ ఇక్కత్ డిజైన్ వచ్చింది. మనం బ్లౌజ్ చూసుకున్నట్టయితే ఈ బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. సో ఈ శారీకి అనేది బ్లౌజ్ కూడా డిజైన్ వచ్చింది. ఓకే, ఈ శారీ వచ్చేసి ఇలా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి mango yellow with green colour అండి. ఓకే, ఇది ఇవన్నీ ఇవన్నీ రన్నింగ్ కాన్సెప్ట్ అండి. ఇంకోటి ఏంటంటే నేను స్టార్టింగ్లో కూడా చెప్పాను, ఇది ఏంటంటే ఈ శారీస్ ఏంటంటే ఏజ్తో సంబంధం లేదు, అందరూ కట్టొచ్చండి. ఓకే, ఈ శారీ చూసుకున్నట్టయితే mango yellow with green colour. Okay, sari వచ్చేసి మనకు మ్యాంగో ఎల్లో వచ్చింది, టూ సైడ్ గ్రీన్ కలర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ కూడా మనకు ఇక్కత్ డిజైన్ అని రావడం జరిగింది. నెక్స్ట్ ఇంకోసారి గ్రీన్ అండ్ పింక్.
Green and pink. ఈ శారీలో మనకు ముందు చూసిన శారీస్ కిందంటే అన్ని డాట్ డిజైన్ వచ్చింది. ఈ శారీస్ కిందంటే కొద్దిగా ఆల్ ఓవర్ కొద్దిగా పటోలా కాన్సెప్ట్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు ఒరిజినల్ పటోలా కాన్సెప్ట్ వచ్చింది. శారీ చూసుకున్నట్టయితే గ్రీన్ అండ్ పింక్ అండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి mustard and navy blue colour. Okay, ఇది కూడా మనకు ఒరిజినల్ పటోలా పళ్ళు వచ్చింది. పళ్ళు చూసుకోవచ్చు, చాలా అంటే చాలా బాగుంది. ఇవన్నీ మనకు ఇప్పుడు ఈరోజు మీకు చూపించే కలెక్షన్ అంతా రేర్ కలర్ కాంబినేషన్స్ అండి. Rare colour combination and rare designs. ఇది ఏంటంటే మనది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ అనేది చూపించడం జరుగుతుంది. ఈ శారీ ప్రైస్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ అండి. మీరు మార్కెట్లో కూడా ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఇవి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి only seven thousand two hundred రూపీస్కి ఇస్తున్నాము. ఓకే, ప్లస్ అది కూడా ప్యూర్ పట్టు శారీస్ అండి, సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. ఇంకోటి అంటే మన షాప్ వచ్చేసి చాలా ఈజీ ఈజీ అడ్రస్ అండి. మన షాప్ వచ్చే మన షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్ అండి. మన షాప్ వచ్చేసి గత థర్టీ ఇయర్స్గా మనం పోచంపల్లిలో ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అనేది రన్ చేస్తున్నాము. Plus own manufacturing unit and sales unit కూడా అనేది ఇక్కడ ఉంది. మనకు షాప్కు రాని కూడా చాలా ఈజీ అడ్రస్ అండి. విజయవాడ హైవే నుంచి జస్ట్ టెన్ కిలోమీటర్స్ లోనికి వస్తే పోచంపల్లి అనేది వస్తుంది. మీరు హైదరాబాద్ టు టువార్డ్స్ విజయవాడ వెళ్తుంటే మీరు రామోజీ ఫిలిం సిటీ దాటాక just left Ramoji film city main gate నుంచి ఒక త్రీ కిలోమీటర్స్ ముందుకు వచ్చాక లెఫ్ట్ సైడ్ ఒక టెన్ కిలోమీటర్స్కి వస్తే పోచంపల్లి ఎంట్రన్స్లోనే ఏకేఎల్బి వీవర్స్ మార్కెట్ అని ఉంటుంది. ఆ మార్కెట్లో ఎంట్రన్స్లో మా షాప్ అనేది ఉంటుంది. మా షాప్ నేమ్ వచ్చేసి రత్న హ్యాండ్లూమ్స్. నెక్స్ట్ వచ్చేసి టువార్డ్స్ విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్తుంటే ఫిలిం సిటీ మెయిన్ గేట్ యువతలకి త్రీ కిలోమీటర్స్ యువతలకే మీకు right side Pochampally sign board అనేది చూపిస్తుంది. అక్కడ నుంచి జస్ట్ ఎంట్రన్స్ లోనికి ఒక టెన్ కిలోమీటర్స్ ఎంటర్ అయితే పోచంపల్లి ఎంట్రన్స్లో మన షాప్ అనేది ఉంటుంది. మన షాప్లో వచ్చేసి థర్టీ ఇయర్స్ నుంచి మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉందండి. ప్లస్ సేల్స్ యూనిట్ కూడా ఉంది. సో మీకు పోచంపల్లిలో పోచంపల్లికి సంబంధించి జస్ట్ ఈ షాప్ వచ్చేసి వన్ స్టాప్ డెస్టినేషన్ అని కూడా అనొచ్చు. ఎందుకంటే మన దగ్గర కాటన్ అండ్ పట్టు కూడా ఉంటాయి. ఎందుకు మీకు అలా చెప్తున్నామంటే ఫర్ మీకు కాటన్ వచ్చేసి మన దగ్గర రన్నింగ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీకు మీరు వీడియోలో చూస్తున్నట్టయితే శారీస్ కూడా ఉన్నాయండి. ప్యూర్ మస్టర్డ్ శారీస్ ఉంటాయి. స్టార్టింగ్ ఫ్రమ్ మన దగ్గర వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచి అప్ టు ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయి. నెక్స్ట్ బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయి, బెడ్షీట్స్ కూడా ఉంటాయి. మీకు ఇప్పుడు అంటే ఈ వీడియో వరకు కాదండి, ఫర్దర్గా ఎప్పుడు ఈ వీడియోలో ఎప్పుడు మీకు పోచంపల్లికి సంబంధించిన ఏ ఐటమ్ కావాలన్నా, సింగిల్ బెడ్షీట్స్ కావాలన్నా, డబల్ బెడ్షీట్స్ కావాలన్నా, కాటన్ డ్రెస్ మెటీరియల్ అన్నా, నెక్స్ట్ మీకు party wear Seeko dress materials and party wear ఇది మనకు పట్టు దుప్పటాస్ కావాలన్నా కనుక్కోవచ్చు. ఇంకోటి మన షాప్లో రీసెంట్గా మనం కలంకారీ శారీస్ కూడా మనము రీసెంట్గా స్టార్ట్ చేసామండి. ఈ నెక్స్ట్ వీడియోలో కూడా అది మీకు మీకు చూపిస్తాం. మన దగ్గర ఎప్పుడు మినిమం ఒక two thousand to three thousand pieces bulk quantity ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పట్టు పట్టు సెక్షన్కి వచ్చినట్టయితే మన దగ్గర ప్యూర్ పట్టు లంగాస్ and dupattas and sarees from starting నుంచి ఎండింగ్ వరకు ఆల్ వెరైటీస్ ఉంటాయి. లంగాస్ కూడా మనకు zero to three years and three to eight years, next వచ్చేసి ఫ్రీ సైజ్ కూడా ఉంటాయి. శారీస్కి వచ్చే వరకు, పట్టు శారీస్కి వచ్చే వరకు ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, మీన్స్ స్టార్టింగ్ మీన్స్ మీకు పెట్టుబడి నుంచి up to party wear collection వరకు ఉంటాయి. ఈరోజు మనం చూపించే వెరైటీ వచ్చేసి ప్లేన్ ప్లేన్ కాన్సెప్ట్. ఓకే, చూడొచ్చు. ఎందుకు మీకు ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానంటే చెప్పొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఈ వీడియోలో కాదు ఫర్దర్ కూడా మీకు ఇక్కత్కి సంబంధించి ఏం ఐటెం కావాలన్నా వన్ స్టాప్ డెస్టినేషన్ వచ్చు రత్న హ్యాండ్లూమ్స్ అనేది. ఓకే, మీకు ఈ వీడియో కాకుండా ఫర్దర్గా కూడా మీకు కాటన్ కావాలన్నా, పట్టు కావాలన్నా, ఏది కాటన్ కావాలన్నా పట్టు కావాలన్నా డైరెక్ట్ మాకు నెంబర్స్ ఇక్కడ స్క్రీన్ మీద కాంటాక్ట్ అవుతున్నాయి కండి. మీరు ఎప్పుడైనా కాంటాక్ట్ కావచ్చు. త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర ఉన్న అవైలబుల్ స్టాకు ఎప్పుడు బల్క్ క్వాంటిటీ ఉంటాయి మన దగ్గర. మీకు పిక్చర్స్ అనేది షేర్ చేయడం జరుగుతుంది. ఇంకోటి మనది హోల్సేల్, కంప్లీట్ హోల్సేల్ అండి. సో మన వ్యూవర్స్ కోసం మనం రీటైల్గా కూడా ఇచ్చేస్తున్నాము. ఎవరైతే ఇంటి దగ్గర షాప్స్లో ఇంటి దగ్గర సేల్ చేస్తున్నారో వాళ్ళు కూడా మంచి యూజ్ అవుతుంది అనుకుంటాం. ఎందుకంటే ఈ వీడియో మీరు డైరెక్ట్ అన్ని షాప్స్ తిరిగే బదులు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ నుంచి మీకు డైరెక్ట్ వస్తుందని మేము అనుకుంటున్నాం. ఈ శారీ వచ్చేసి మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ శారీ. ఈ వీడియో మొత్తం మనకు ప్లెయిన్ కాన్సెప్ట్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పటోలా కాన్సెప్ట్ వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి pink and green colour. So చూడొచ్చు, శారీ వచ్చేసి పింక్ కలర్ వచ్చింది, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి, మ్యాంగో ఎల్లో విత్ బ్లూ అండి. చూడొచ్చు, ఈ శారీస్ అన్నీ కంప్లీట్ మీకు వీవర్ ప్రైజెస్ అండి. మీరు ఎక్కడైనా చూడండి మార్కెట్లో మినిమం ట్వెల్వ్ థౌసండ్ ప్లస్ ఉంటాయండి. అయినా మన షాప్లో వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్కే సేల్ చేస్తున్నాం. బట్ మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్కే శారీస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం అని జరుగుతుంది. చూడొచ్చు, ఇది నెక్స్ట్ వచ్చేసి యాష్ అండ్ గ్రీన్ కలర్ అండి. శారీ వచ్చేసి ప్లేన్ వచ్చింది, పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ వచ్చేసి డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా మనకు ఇక్కడ డిజైన్ అనేది రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ప్లేన్లోనే మంచి కలర్ కాంబినేషన్ అండి, బ్లాక్ అండ్ రెడ్. ఎవరి ఇవి మనకు రెగ్యులర్గా ఈ శారీస్ అనేవి మన దగ్గర కంటిన్యూగా సేల్ అవుతాయి. చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్, ట్రెడిషనల్ డిజైన్ వచ్చింది. మనకు శారీ వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ కలర్ వచ్చింది, పళ్ళు వచ్చేసి రెడ్ వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే మనకు వీవింగ్ పళ్ళు రెడ్ అనేది రావడం జరిగింది. ఓకే, ఈ శారీస్ అన్నీ అండి వీవర్ రేట్స్కి ఇచ్చేస్తున్నామండి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌసండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌసండ్ టూ హండ్రెడ్కే ఇస్తున్నామండి. ఇంకోటి ఈ వీడియో చూసిన వాళ్ళు కూడా మంచి అవకాశం అండి. ఎవరన్నా ఆంధ్ర నుంచి మనకు హైదరాబాద్ వెళ్తుంటే జస్ట్ మీకు హైదరా హైదరాబాద్ రామోజీ ఫిలిం సిటీ ఎంట్రన్స్లోనే మీకు ఈ లొకేషన్ అనేది ఉంటుంది. మళ్ళీ టువర్డ్స్ హైదరాబాద్ నుంచి ఆంధ్ర వెళ్తుంటే రామోజీ ఫిలిం సిటీ దాటగానే మీకు మెయిన్ గేట్ దాటగానే లెఫ్ట్ సైడ్ అనేది రావడం జరుగుతుంది. ఎవరికైతే మీకు డైరెక్ట్ వీవర్ నుంచి మీరు పర్చేజ్ చేయాలనుకుంటారో డైరెక్ట్ విజిట్ చేయొచ్చు. మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్స్ అని ఇవి. ఈ స్టాక్ అనేది ఇప్పటికి ఇప్పటివరకు కాదండి, మినిమం మినిమం అండి, మినిమం సారీ మినిమం కాదు, ఎప్పటికీ త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మన దగ్గర ఎప్పుడు ఉంటాయి. ఈ శారీస్ సేల్ అయినా మీకు వీవింగ్ చేసి ఇవ్వగలుగుతాం, ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి అంత నమ్మకంతో చెప్పడం జరుగుతుంది. సో మీరు ఇన్ని కలర్స్ చూడొచ్చండి. ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ మీకు మార్కెట్లో కూడా ఎక్కడ దొరకదు, ఎందుకంటే మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మీకు ఈ రేట్కి ఇస్తున్నాం. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనము ఇన్ని కలర్స్ కూడా మీకు చూపివ్వడం జరుగుతుంది. ఇన్ని కలర్స్, ఇన్ని డిజైన్స్ మీకు ఎక్కడ దొరకవండి, ఎందుకంటే అంత నమ్మకం చెప్ప అంత నమ్మకంతో ఎందుకు చెప్తున్నామంటే మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ అండి. ఓకే, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చింది. బ్లౌజ్ కూడా మనకు ఒరిజినల్ పటోలా కాన్సెప్ట్ వచ్చింది, చాలా అంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండ్ బ్లూ, ఇది కూడా ఒరిజినల్ పటోలా కాన్సెప్ట్ వచ్చిందండి. Pink and royal blue, blouse వచ్చేసి పటోలా కాన్సెప్ట్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ అండ్ ఈ శారీ చూసుకోండి. అన్ని శారీస్ వచ్చేసి రొటీన్, అంటే కింద పైన మనకు సేమ్ బార్డర్ వచ్చింది. ఈ శారీ ఒక్కటి స్పెషాలిటీ అండి. ఓకే, మనకు గంగా జమున బార్డర్ వచ్చింది, బార్డర్లో కూడా ఇక్కత్ డిజైన్ వచ్చింది. పళ్ళు చూసుకున్నట్టయితే ఒరిజినల్ పటోలా పళ్ళు వచ్చింది. మనకు బ్లౌజ్ కూడా పటోలా పళ్ళు వచ్చిందండి. శారీ చూసుకున్నట్టయితే గంగా జమున బార్డర్ వచ్చేసిందండి. Okay, next one more colour అండి, మంచి colour combination, red and black. Okay, red and black. Okay, ఇది కూడా మంచి ఒరిజినల్ పటాన్ పటోలా సారీ పటోలా పల్ పటోలా పళ్ళు వచ్చింది. శారీ ప్లేన్ వచ్చింది. బ్లౌజ్ చూసుకున్నట్టయితే బ్లౌజ్ కూడా ఇక్కత్ డిజైన్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి యాష్ అండ్ పింక్. ఈ శారీ చూసుకుందాం మనం. పళ్ళు బ్లౌజ్ డిజైన్ ఎలా వచ్చిందో. మనకు శారీ వచ్చేసి ఇలా వచ్చింది, పళ్ళు వచ్చేసి ఇలా వచ్చింది, బ్లౌజ్ కూడా మనకు ఇక్కత్ డిజైన్ రావడం జరిగింది. సో ఇప్పుడు మీకు చూపించిన అన్ని శారీస్ అండి, ఇది మన ఓన్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండి. ఓకే, ఇందులో సింగిల్ శారీ నచ్చిన మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది, పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది. ఇవన్నీ యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నామండి. అది విత్ సిల్క్ మార్క్ సర్టిఫైడ్ అండి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ప్లేన్ వచ్చింది, పళ్ళు వచ్చేసి ఇక్కత్ డిజైన్ వచ్చింది చూడండి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ అండ్ మెరూన్.
Saree plain వచ్చింది, పళ్ళు డిజైన్ వచ్చింది, బ్లౌజ్ కూడా మనకు డిజైన్ రావడం జరిగింది. నెక్స్ట్ వచ్చేసి ఆనంద విత్ రాయల్ బ్లూ అండి. ఇది కూడా శారీ ప్లేన్ వచ్చేసి పళ్ళు బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చి మంచి కలర్ కాంబినేషన్ అండి, cream and pink. Okay, with Ganga Jamuna border చూడొచ్చు, విత్ పటోలా పళ్ళు అండి. పళ్ళు అయితే ఏదైతే డిజైన్ వచ్చిందో మనకు బ్లౌజ్ కూడా సేమ్ యాజ్ అలానే డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి మస్టర్డ్ ఎల్లో విత్ పింక్ అండి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకు డిజైన్ వచ్చింది కాన్సెప్ట్. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్. ఇవన్నీ కావండి, ఇవన్నీ ఈరోజు మీకు చూపించిన అన్ని శారీస్ వచ్చేసి running concept, running colours, running designs. Okay, చూడొచ్చు పింక్ అండ్ బ్లూ. ఓకే, పళ్ళు కూడా మనకు పటోలా పళ్ళు వచ్చింది, పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ మెరూన్. ఈ శారీ కూడా మనకు పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ అండ్ రెడ్. సో చూస్తున్నారు కండి, ఈ శారీస్ అన్నీ వచ్చేసి మనకు శారీ వచ్చేసి మనకు ప్లేన్ వస్తుంది, మనకు బార్డర్లో వచ్చేసి కడ్డీ బార్డర్ వస్తుంది అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వస్తుంది. ప్లస్ ఇంకోటి బార్డర్లో కూడా మనకు వివింగ్ టెంపుల్ వస్తుంది. ఈ శారీ ప్రైస్, శారీస్ అన్ని ప్రైస్ వచ్చేసి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నామండి. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేయడం జరుగుతుంది. ఇందులో సింగిల్ శారీ నచ్చినా మనకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి, సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాం. లేదు మీరు డైరెక్ట్ షాప్ విజిట్ చేస్తుంటే మన షాప్ వచ్చేసి చాలా ఈజీ అడ్రస్ అండి, హైదరాబాద్కి నియర్గా ఉంటుంది. Okay, just Ramoji film city నుంచి జస్ట్ ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్లో మనకు షాప్ అనేది ఉంటుంది. ఓకే, మీరు మా షాప్ మా నెంబర్కి కాల్ చేసి లొకేషన్ అయినా పెట్టమన్నా పెడతాము. జస్ట్ మీరు హైదరాబాద్లో ఎక్కడున్నా జస్ట్ ఒక one one hour to one and half అవర్లో మా షాప్కి రీచ్ అవ్వగలుగుతారు. ఎవరైతే ఇంట్లో మ్యారేజ్ ఉందో లేదు లేదు బల్క్ కొనాలనుకుంటారో మంచి వన్ స్టాప్ డెస్టినేషన్ అనొచ్చండి. ఓకే, చూశారు కండి, ఇప్పుడు మీకు చూపించిన శారీస్ అన్నీ వచ్చేసి ఇది మా పోచంపల్లిలోని వన్ ఆఫ్ the variety అండి. మంచి కలర్ కాంబినేషన్, మంచి డిజైన్. శారీ వచ్చేసి ప్లేన్ వస్తుంది, పళ్ళు అండ్ బ్లౌజ్ డిజైన్ వస్తుంది. బార్డర్ చూసుకున్నట్టయితే కొన్నిటికి గంగాజమున వస్తాయి, కొన్ని ప్లేన్ వస్తాయండి. వీటి యాక్చువల్ ప్రైస్ వచ్చేసి సెవెన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. మన వ్యూవర్స్కి వచ్చేసి ఓన్లీ సెవెన్ థౌజండ్ టూ హండ్రెడ్కి ఇస్తున్నాము. మళ్ళీ ఒకసారి మీకు ర్యాండమ్గా కలర్ చార్ట్ అనేది చూపిస్తాము, ఎందుకంటే ఇన్ని కలర్స్ ఇన్ని డిజైన్స్ మీకు మార్కెట్లో ఎక్కడ దొరకవండి. చూడండి, మంచి కలర్ కాంబినేషన్స్ అండి. మస్టర్డ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్, నెక్స్ట్ వచ్చేసి క్రీమ్ కలర్, నెక్స్ట్ వచ్చేసి green and green and pink, next వచ్చేసి పింక్ అండ్ బ్లూ, నెక్స్ట్ వచ్చేసి yellow yellow and pink, Next saree వచ్చేసి cream Ganga Jamuna pink and green with cream. Next Ananda with royal blue, mustard with pink, yellow with brinjal, pink with light sky blue, ash colour with pink, red and black. మంచి కలర్ కాంబినేషన్ అండి రెడ్ అండ్ బ్లాక్ కూడా. Next cream with Ganga Jamuna, బార్డర్లో స్పెషల్గా డిజైన్ వచ్చిందండి. Next pink and blue, next ash and maroon, next వచ్చేసి పింక్ అండ్ ఆనంద, నెక్స్ట్ వచ్చేసి యాష్ అండ్ పింక్. నెక్స్ట్ ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి, cream and black. Next Ananda blue with pink, next వచ్చేసి బ్లూ విత్ పింక్, నెక్స్ట్ వచ్చేసి black and maroon, ash and green, yellow and blue, pink and green. ఇది కూడా మంచి కలర్ కాంబినేషన్ అండి, లైట్ పింక్ విత్ రెడ్. ఇది కూడా మంచి colour combination, light pink with colour to colour pink అండి. నెక్స్ట్ వచ్చేసి శారీ చూడండి, ఇది కూడా మనం ఆల్మోస్ట్ ఆల్ ఒక హండ్రెడ్ ప్లస్ శారీస్ అమ్మామండి. Cream and Ganga Jamuna black with red చూడొచ్చు, మంచి కలర్ కాంబినేషన్ ఇది కూడా. Next mustard with navy blue, green with pink, next yellow with mango yellow with green, ash and blue, next green with pink. చూశారుగా, yellow with mango yellow with pink అండి. చూశారు కండి, ఈ శారీస్ అన్ని ఆల్మోస్ట్ ఆల్ మనకు forty to forty plus colours, ఇంకా చాలా ఉంటాయండి కలర్స్. ఎందుకంటే వీడియో అనేది లెంత్ అయిపోతుంది కాబట్టి మనం కూడా కొన్ని శారీస్ అనేది చూపించాము. ఈ వీడియో కూడా ఏంటంటే జస్ట్ కస్టమర్స్కి వీళ్ళ దగ్గర ఈ ఐటమ్ దొరుకుతుందనే కాన్సెప్ట్లో మనం చూపించాము. ఈ ఐటమ్ చూపించామండి, ఇవి జస్ట్ ఈ వీడియో వరకు కాదండి, మన దగ్గర త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ ఈ ఐటమ్ అనేది ఉంటుంది. ఇంకోటి ఇక్కత్కి వచ్చేసరికి మీకు వన్ స్టాప్ డెస్టినేషన్ అవ్వచ్చు. ఇక్కత్కి సంబంధించిన ఏ వెరైటీ అయినా ఫ్రమ్ కాటన్ నుంచి పట్టు వరకు, కాటన్లో ఫ్రమ్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు, పట్టులో వచ్చి మీకు పెట్టుబడి నుంచి అప్ టు బ్రైడల్ వేర్ వరకు. బ్రైడల్ వేర్ మీన్స్ మన దగ్గర కంచి కంచి బార్డర్ కూడా మన దగ్గర number of colours, number of designs ఉంటాయండి. అది నెక్స్ట్ ఎపిసోడ్లో చూపిస్తాము. మీకు ఎప్పుడైతే ఇక్కత్ కావాలనుకుంటారో అనుకుంటే స్క్రీన్ పైన మా నెంబర్ కనిపిస్తుందండి. మీరు ఎక్కడ ఏం చూసినా మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మీకు నియర్ బై ఉన్నా సేమ్ ఉన్నా మీకు ఆన్ the on the మీకు ఎట్లా అంటే మీకు నియర్గా ఉంటే డైరెక్ట్ షాప్ విజిట్ చేయండి, లేదంటే మీకు కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. Thank you for watching.